Hi hello welcome to our channel Siras World. ఇవాళైతే మీకు ఒక బెస్ట్ స్వీట్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. దీని పేరే గుమ్మడికాయ హల్వా. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని two tablespoon of ghee అయితే ప్యాన్కి యాడ్ చేసుకోండి. ఆ గీ కొంచెం హీట్ అయ్యాక మనం ముందుగా తురుము పెట్టుకున్న మన గుమ్మడికాయ తురుమునైతే ఆ గీలోకి యాడ్ చేసుకోండి. ఇది కొంచెం బాగా ఫ్రై అయ్యేదాకా గరిటె పెట్టి తిప్పుతూనే ఉండండి, లేకపోతే అడుగంటుతుంది. మెత్తగా ఉడికేంత వరకు మనం గరిటెనైతే పెట్టి తిప్పుతూనే ఉండాలి. ఇలా బాగా కలుపుతూనే ఉండాలి, లేకపోతే మన హల్వా అయితే అడుగంటిపోతుందండి. అప్పుడైతే టేస్ట్ కొంచెం బాగుండదు. దాని తర్వాత ముందుగానే మనం తయారు చేసి పెట్టుకున్న బెల్లం జీరానైతే ఈ గుమ్మడికాయ మిశ్రమంలోకి యాడ్ చేసుకోవాలి. ఆ గుమ్మడికాయ మిశ్రమాన్ని ఆ జీరాతో కలిసేంత వరకు కలుపుకోవాలి. తరువాత కొంచెమంత ఇలాచీ పొడి వేసుకోండి. తరువాత ఒక కప్పు పాలు పోసి అవి కూడా ఈ బెల్లం మరియు గుమ్మడికాయ తురుముతో కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న ఈ మిశ్రమం ఒక పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన ఈ మిశ్రమాన్ని అయితే మన సర్వింగ్ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న ఈ గుమ్మడికాయ హల్వా పైన మనం ముందుగానే నేతిలో వేయించుకున్న జీడిపప్పు మరియు కొంచెం అంత గుమ్మడి గింజలతో డెకరేషన్ చేసుకుంటే మన వేడి వేడి మరి ఎంతో రుచికరమైన మన గుమ్మడికాయ.